స్వాగతం, సుస్వాగతం. మన కొణతాల రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. స్వాగతం.
సతీష్, సంతోష్, కొత్తపల్లి పెద్దారావు, వంశీ గజమాలతో సత్కరించవలసిందిగా టీడీపీ జనసేన
సర్వనాశనం చేయకపోతే మా తాత పేరు రాజారెడ్డి కాదని ఆ రోజే తెలిసిపోయి ఉన్నారు.
అనేటువంటిది మన తేటతెల్లం. అదేవిధంగా మరి మొన్న గోవింద్ గారు హయాంలో కూడా మరి ఇక్కడ పంచాయతీ ఆఫీస్ బిల్డింగ్ కి 10 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇంకా మిగతా డబ్బులు కూడా కంపెనీతో మనం కట్టిస్తే దాన్ని సచివాలయం కింద మార్చుకొని రంగులు వేసుకొని బిల్లులు దోచుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఊర్లో చూసాం. అంటే అభివృద్ధి చేయడం మాని మనం చేసిన అభివృద్ధిని బూచిగా చూపించి ఇవాళ డబ్బులు దండుకునేటువంటి సాంప్రదాయాన్ని ఈవేళ ఇక్కడ మొదలు పెట్టాం. మరి ఆనాడు మన హయాంలో, అవి తెలుగుదేశం పార్టీ హయాంలో గాని, కొణతాల రామకృష్ణ గారు మంత్రిగా చేసినప్పుడు గాని ఇక్కడ అభివృద్ధి తప్ప అవినీతి అనేటువంటిది ఎక్కడా కూడా జరిగేది కాదు. కానీ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఇదే మన గ్రామంలో మనం చూస్తే ఎన్నిసార్లు ఈ పక్కన ఉన్నటువంటి క్రషర్ల దగ్గరికి వెళ్ళి డబ్బులు దండుకున్నారో మీ అందరికీ తెలిసిందే. మన ప్రాంతం, మన ఊడేరు ప్రాంతంలో ఉండేటువంటి కొనుక్కున్నటువంటి, మన ఊర్లో ఉండే కొనుక్కున్నటువంటి లారీలు పక్కన పెట్టి ఈవేళ వాళ్ళు చెప్పినటువంటి లారీలు తిప్పుతారా లేకపోతే ఆపేయమంటారా అని చెప్పి అడుక్కునేటువంటి దురదృష్టకరమైనటువంటి రోజులు మనం ఈ 4.5 సంవత్సరాల్లో మనం చూసాం. మళ్ళీ ఈ అవినీతి పరిపాలన అంటే మనం చూసాం. ముఖ్యంగా ఈ ఎన్నికలన్నీ కూడా ఏదో పార్టీల మధ్య జరుగుతున్నాయి అనుకోమాకండి. ఏదో జనసేన పార్టీకి ఓటే వస్తే రామకృష్ణ గారు ఎమ్మెల్యే అవుతారు అని అనుకుంటున్నారేమో. రామకృష్ణ గారు ఎమ్మెల్యే అవడానికి, సీఎం రమేష్ గారు ఎంపీ అవడానికి మనం ఓటేయట్లేదు. మనం ఈవేళ వేసేటువంటి ఓటు మన భూముల్ని మనం కాపాడుకోవడానికి, మీ పేర్ల మీద మీ తాత ఇచ్చినటువంటి భూమికి, మీ నాన్న ద్వారా మీకు సంక్రమించినటువంటి భూమికి ఎవడో ఈడు అమ్మ మొగుడు మనకి ఇచ్చినట్టుగా ఈడు బొమ్మ పెట్టి మనకు పాస్బుక్లు ఇస్తా ఉన్నాడే. ఇదా ఈడి అమ్మ ఈ ప్రభుత్వం. నువ్వేమైనా ఒక సెంటు భూమి ఇచ్చావా నీ పేరు పెట్టుకోవడానికి, నీ ఫోటో పెట్టుకోవడానికి? నా భూమి నాకు నా నాన్న ఇస్తే నా భూమికి నీ ఫోటో పెట్టుకొని పాస్బుక్ ఇవ్వడానికి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈవేళ మనం చూసాం, సర్వేలు చేస్తా ఉన్నారు. నా భూమి మా ముత్తాత దగ్గర నుంచి, మా తాత దగ్గర నుంచి, మా నాన్న దగ్గర నుంచి ఈవేళ మనకు సంక్రమిస్తే అది 2 ఎకరాల భూమి మా తాత, మా ముత్తాత, మా నాన్న ఇస్తే ఈ వైఎస్ఆర్ పార్టీ దగులుబాజీ నా కొడుకులు ఆ 2 ఎకరాల్ని ఎకరా 80 సెంట్లే నీకుందని 20 సెంట్లు మింగేస్తున్నారు. అలా ప్రతి ఒక్క రైతు దగ్గర మింగినటువంటి సైట్లు, భూమి గాని మీరంతా వీళ్ళందరూ పోగేసుకొని అమ్ముకు దెబ్బుదామని చూస్తా ఉన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా. మరి ఈవేళ మన భూముల్లో, మన 2 ఎకరాల్లో, మన 5 ఎకరాల్లో, మన 10 ఎకరాల్లో మనం ఇప్పటి నుంచి అనాదిగా ఈవేళ పొలాన్ని దున్నుకొని వస్తా ఉంటే మన భూమిలోంచి కొంత భూమిని ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబ్జా చేయడానికి మనం అనుమతిస్తామా లేదా మీరు ఒకసారి చెప్పండి. ఈవేళ మనం అనుమతించేది లేదు. వీళ్ళందరినీ కూడా వెంట తరిమి తరమాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈవేళ ఎన్నికలు, ఈవేళ మనం వేసే ఓటు మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం వేసుకోవాలి. ఈవేళ ఎక్కడ చూసినా కూడా గంజాయి, గంజాయి ఎవరండి సరఫరా చేస్తున్నారు? ఎక్కడో ఆ పక్కనున్న ఒరిస్సా ప్రాంతం నుంచో కర్ణాటక నుంచి రావటం లేదు. దురదృష్టం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ స్థానికంగా అనకాపల్లిలో ఉండే వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బు కోసం గంజాయి కూడా రవాణా చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వెళ్ళారు ఈవేళ. అంటే సమాజం నాశనం అయినా పర్లేదు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయినా పర్లేదు, మన భూములు లాక్కు తెప్పినా పర్వాలేదు వీళ్ళకి. ఇటువంటి ప్రభుత్వానికి మనం చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంత ఘోరమైన ఆనాడు మనం చూసాం. ఈవేళ 90 వాళ్ళ నాన్నగారి హయాంలో కూడా సుమారు ఒకేసారి 98 కాలనీలు ఇచ్చినటువంటి ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఉమ్మడిపాలెంలో ఇవాళ 49 మందికి 3 సెంట్లు చెప్పిన జాగాలు ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసింది. మరి ఇవాళ చెప్తా ఉన్నారు కొందరు పెద్దలు మొన్న వచ్చారట, ఈ సెంట్లు పోయి అప్పుడు దాడేరు బదులు 3 సెంట్లు ఇచ్చారు, కానీ అప్పుడు నేను కూడా ఆ మధ్యలో ఉన్నానని. నేను మధ్యలో ఉండి నువ్వు ఇవ్వడం కాదు, ఇవాళ లాక్కు తెప్పడానికి ఈవేళ ఈ 4.5 సంవత్సరాల్లో ఆ 3 సెంట్ల భూమిలో కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే 4.5 సంవత్సరాలు పోరాటం చేసాం దాన్ని ఆపడానికి. కాబట్టి ఇటువంటి వైఎస్ఆర్ పార్టీ మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మన గ్రామంలో మళ్ళీ మన పూర్వవైభవం తెచ్చుకొని మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు మనకు కావాలి అంటే ఈవేళ దయచేసి ఒకటి గమనించండి. ఈవేళ పొత్తులో భాగంగా ఈవేళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈవేళ ఆయన రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక త్యాగం చేశారు. ఈవేళ త్యాగ ఫలితమే ఈ రోజు రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని సీట్లు కాకుండా కేవలం 21 సీట్లు నాకు సరిపోద్ది, రాష్ట్రంలో అభివృద్ధి కావాలి, ఈ వైఎస్ఆర్ పార్టీని తరిమి కొట్టాలి అని చెప్పి ఈవేళ కొణతాల రామకృష్ణ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ నిల్చోబెట్టడం జరిగింది. కూడా రుణం తీసుకునేటువంటి అవకాశం గాజు గ్లాసు గుర్తు పైన ఓటేసి ఇవాళ అత్యధిక మెజారిటీతో కొణతాల రామకృష్ణ గారు.